హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే two eighty sarees and three fifty sarees ఏవైతే రిమైనింగ్ ఉన్నాయో అవన్నీ వీడియో పెడుతున్నా అండి. ఎందుకంటే చాలామంది ఏవి ఉన్నాయి మ్యామ్, ఒకసారి పిక్ పెట్టండి పిక్ పెట్టండి అని అడుగుతున్నారు. సో అందరికీ పిక్ పెట్టడం కంటే ఒకసారి వీడియో తీసి పెడితే బెటర్ కదా అని చెప్పేసి నేను ఒకసారి అయితే వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఏవి అవైలబుల్గా ఉన్నాయో అవి అయితే పిక్ పెడుతున్నాను. ఫస్ట్ అయితే టూ ఎయిటీ శారీస్లో పెడతాను ఏవి అవైలబుల్గా ఉన్నాయి అనేది. ఇది పర్పుల్ కలర్దండి. ఇది పర్పుల్ కలర్ది, బ్లూ కనిపిస్తుంది కానీ పర్పుల్. ఇది పర్పుల్కి మెరూన్ కలర్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొకటి శారీ గ్రీన్ కలర్ది. ఇది వచ్చేసరికి ఇది మెహందీ గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇదో ఈ లైన్స్ది. ఇవన్నీ టూ ఎయిటీ శారీసే అండి. సో షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుంది. సింగిల్ పీస్ కూడా సరే ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. ఇదో ఇది ఇది కూడా అసలు యాక్చువల్లీ మంచి గ్రీన్ అండి. ఇది వీడియోలో ఏంటో ఒకలాగా కనిపిస్తుంది. మంచి గ్రీన్కి ఇట్లా వచ్చిందనమాట బార్డర్ అయితే. వన్ సైడ్ బార్డరే వస్తుంది ఇది, ఆరెంజ్ కలర్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది బాటిల్ గ్రీన్. బాటిల్ గ్రీన్కి అయితే ఇది కూడా కలర్ డిఫరెంట్గా అనిపిస్తుంది. బాటిల్ గ్రీన్కి అయితే ఇట్లా కాపర్ బార్డర్ అయితే వచ్చింది. ఇలా వచ్చింది పళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి ఆరె ఇది లైట్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇలా ఫుల్ షైనింగ్గా ఉంటుంది క్లాత్ అంతా కూడా, చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా టూ ఎయిటీ శారీసే అండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఇది ఒకటి, ఇంకొకటి ఆఫర్ ప్రైస్ అండి. ఇవి యాక్చువల్లీ ఆఫర్ ప్రైస్ అనమాట. ఇవి మాత్రం మిగిలినాయి టూ ఎయిటీ శారీస్లో. అండ్ టూ ఎయిటీ శారీస్లో ఇది కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం లెంత్ అయితే చిన్నగానే ఉంది, అందుకని ఇది కూడా యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఒక ఫైవ్ ఉండొచ్చు అంతే. ఆరెంజ్కి గ్రీన్ కలర్ మొత్తం బూటాస్ వచ్చిందండి, మొత్తం అంతా వీవింగే వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. సో ఇంకొకటి కూడా యాడ్ చేస్తున్న దీంట్లో. ఇది ఇది వచ్చేసరికి actually green, green with purple, navy blue, royal blue కనిపిస్తుంది బట్ కాదు. ఈ మంచి గ్రీన్కి పర్పుల్ కలర్ అండి, పర్పుల్ కలర్ అనమాట. సో ఇది కూడా టూ ఎయిటీలోనే వేసేసాను. ఎవరికైనా వీటిల్లో కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా. Two eighty rupees shipping extra.
నెక్స్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు త్రీ ఫిఫ్టీ శారీస్ అనమాట. ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది లెంత్ వచ్చేసరికి అయితే, వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. సో ఇందాక చూపించిన టూ ఎయిటీ శారీస్ కూడా అంతే. సో కొత్తగా చూసిన వాళ్ళకి తెలియదు కాబట్టి మళ్ళీ ఒకసారి అయితే నేను చెప్తున్నా అనమాట. సో ఏవైతే రిమైనింగ్ మిగిలాయో నేను అవన్నీ ఒకసారి వీడియో అయితే చూపిస్తున్నా వీటిలలో కూడా. ఇదైతే బ్లూ కలరు, బ్లూ కలర్కి ఇట్లా వచ్చింది డిజైన్ అంతా కూడా. సో అంతా ఓపెన్ చేసి అయితే నేను ఒకసారి చూపించాను కదా. పెద్దగా మిస్టేక్స్ ఏవి ఉండవండి, చిన్న చిన్న మిస్టేక్సే ఉంటాయి అంతే. నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే వీడియోలో పెట్టలేదు, బై మిస్టేక్ ఇది వేరే బ్యాగ్లో ఉండిపోయింది అనమాట. కానీ క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి, లైట్ పింక్కి ఇట్లా కాపర్ వీవింగ్ వచ్చేసి కింద బార్డర్ కూడా వీడియోల కంటే లుక్ బాగుందండి. లుక్ అంటే మొత్తం షైనింగ్గా ఉంది క్లాత్ వచ్చేసరికి అయితే ఏదో. సో నెక్స్ట్ వచ్చేసరికి టైం పాస్ ఎంక్వైరీస్ చేయకండి, కావాలి అంటున్నారు, రేపేస్తా మాపేస్తా అంటున్నారు, వేయట్లేదు. సో వాళ్ళకి చెప్తున్నాను అనమాట, కన్ఫర్మ్ అనుకుంటేనే నాకు మెసేజ్ చేయండి. ఇది ఇది వచ్చేసరికి ఇంకొక శారీ అండి, మంచి ప్యూర్ జార్జెట్ అనమాట. మంచి జార్జెట్కి ఇట్లా వచ్చింది, కింద సాటన్ బార్డర్ వచ్చేసి రెడ్ కలరు. ఇది వచ్చేసరికి ఇట్లా పికాక్స్ డిజైన్ వచ్చేసింది, ఇంత సెల్ఫ్ సెల్ఫ్ వచ్చింది, సిల్వర్. సో సిల్వర్ బ్లౌజ్ వేస్తే సెట్ అయిపోతుంది దీనికి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక శారీ అండి. అన్నీ మంచి fancy శారీసే, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇదైతే క్లాత్ చాలా బాగుంది, నేను లాస్ట్ టైం కూడా వీడియోలో చెప్పాను క్లాత్ బాగుందని. టైంపాస్ ఎంక్వైరీస్ చేస్తున్నారు ఫస్ట్, వాళ్ళ వాళ్ళకే చెప్తున్నా పర్సనల్గా. టైంపాస్ ఎంక్వైరీస్ చేసే వాళ్ళకి నేను నెక్స్ట్ టైం రెస్పాన్స్ ఇవ్వను. నేను థర్డ్ టైం అంటే రీసెంట్గా ఒక కస్టమర్ అట్లానే చేసింది, అందుకని తనకి మాత్రమే చెప్తున్నాను అనమాట పర్సనల్గా చెప్పాలంటే. ఎప్పుడు టైంపాస్ చేస్తుంది ఆమె నాతో, ఎప్పుడు ఒక్కసారి అంటే ఏమనుకోవచ్చు, రెండు సార్లు అంటే ఎప్పుడు అలానే టైంపాస్ చేస్తా, నాకు ఎలా అనిపిస్తుంది, not interested అంట. మళ్ళీ పిక్ పెట్టి స్క్రీన్ షాట్ పెట్టి అవైలబుల్ అని చెప్పి not interested అని చెప్పి సింపుల్ సింపుల్గా చెప్తుంది. థర్డ్ టైం ఫోర్త్ టైం ఇది. ఇది ఇంకొక శారీ అండి, బ్లూ కలర్కి అయితే ఇట్లా యాంటిక్ బార్డర్ లాగా వచ్చిందనమాట, యాంటిక్ వీవ్ లా వీవింగ్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మంచి కాటన్ మిక్స్లో వచ్చిందనమాట, మంచి పట్టు శారీ లాగా వచ్చింది. లుక్ అయితే షైనింగ్ ఉంది, క్లాత్ కూడా పింక్ కలర్. సో ఇవి అండి శారీస్ అయితే. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా. Two eighty saris, three fifty saris ఇవి మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా. Thank you అండి, thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళైతే.
ఇంకా కొన్ని వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు పూజ ఐటమ్స్ అలాంటివన్నీ పెడుతున్నాను, ఎందుకంటే శ్రావణం వచ్చేస్తుంది కాబట్టి ఇప్పటి నుంచే అందరు తీసుకోవాలి కాబట్టి మీకు ఇప్పుడు తీసుకుంటే అప్పటిలోపల రీచ్ అవుతుంది, అందుకని ఇప్పుడే పెట్టేస్తున్నాను అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటేనైతే జర్మన్ సిల్వర్ ఐటమ్స్ కానీ పూజ ఐటమ్స్ కానీ ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే తీసుకోండి, ఓకేనా? Thank you everyone, bye.